Hello friends, this is Babji from Babji Study Point. Friends, ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి ఎవరు అర్హత ఉందంటే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిందో, అంటే ten plus two ten plus two అంటే అక్కడ అర్థం ఏంటంటే డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళు కూడా రాసేసుకోవచ్చు, అండ్ ఐటీఐ గ్రూప్ వాళ్ళు కూడా కొంతమంది రాసేసుకోవచ్చు. అండ్ ఇంటర్మీడియట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో, ఇంటర్మీడియట్ అంటే అన్ని గ్రూపుల వాళ్ళు కూడా అన్ని గ్రూపుల వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి డిఫెన్స్ సంబంధించినటువంటి క్లర్క్ అండ్ ASI అంటే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ అండి. చాలా మంచి నోటిఫికేషన్. రెండింటికి కూడా సేమ్ క్వాలిఫికేషనే, టెన్ ప్లస్ టూనే. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కును నెక్స్ట్ క్లర్క్ పోస్ట్కి రెండింటికి కూడా ten plus two qualification. But ఇక్కడ ఒక చిన్న విషయం, ఏదైతే మనకి ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ ఉందో చూడండి, అసలు ఈ నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు మనకు ఆన్లైన్ ఓపెన్ అయిందంటే ఆల్రెడీ ఓపెన్ అయింది, నైన్త్ మనకు ఓపెన్ అయింది. Check it, already ninth open అయిందండి మనకి. ఎప్పటి వరకు ఉందంటే eight seven two thousand twenty four వరకు ఉంది. అబ్జర్వ్ చేయండి, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్న డేట్ అంటే అది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అబ్జర్వ్ చేయండి, దీనికి సంబంధించినటువంటి అసలు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఫస్ట్ అలా ఒక్కొక్కటి డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అసలు పోస్టులు ఏంటంటే ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. ఇక్కడ first assistant sub inspector stenographer, ఇది చూసుకోండి. ఈ పోస్ట్కి మాత్రం తప్పకుండా మీ స్టెనోగ్రాఫర్ ఎవరైతే వస్తుందో వాళ్ళు మాత్రమే అప్లై చేయండి, జనరల్ క్యాండిడేట్లు అప్లై చేయకండి. ఎందుకంటే స్టెనోగ్రాఫర్కి లాస్ట్లో స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్ టెస్ట్లో మీరు ఒకవేళ క్వాలిఫై అవ్వకపోయే ఛాన్స్ ఎక్కువ ఉంది. ఎందుకంటే స్టెనోగ్రాఫర్ వచ్చిన వాళ్ళే అప్లై చేయండి. ఇది అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్, దీనికి సంబంధించినటువంటి ఇది పే లెవెల్ ఫైవ్ అండి. దీని యొక్క శాలరీస్ ఈ విధంగా ఉన్నాయి. చాలామంది భయపడచ్చు, ఇవి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ అంటే హైట్ వెయిట్ చాలా ఎక్కువ ఉండాలేమో అని చెప్పేసి భయపడకండి, చాలా తక్కువ ఇచ్చాడు, అబ్జర్వ్ చేద్దాం. నెక్స్ట్ అందరూ అప్లై చేసుకున్న పోస్ట్ అనేది హెడ్ కానిస్టేబుల్ ఆఫ్ మినిస్ట్రియల్, ఇది అందరూ అప్లై చేసుకోవచ్చు. దీనికి దీనికి రెండింటికి టెన్ ప్లస్ టూనే క్వాలిఫికేషన్. బట్ అందరూ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్న పోస్ట్ ఏంటంటే ఇది. మరి అందరూ అప్లై చేయకూడదంటే ఎవరైతే స్టెనోగ్రాఫర్ వచ్చో వారు మాత్రం అప్లై చేయడానికి అయితే ప్రయత్నించండి. అసలు దీంట్లో ఏ డిపార్ట్మెంట్లో ఉన్న పోస్టులు ఇవో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఏ డిపార్ట్మెంట్లో అంటే చూడండి, ఆల్రెడీ మీరు ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ రాసుంటారు కదా, ఆ డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో B S F, C R P F, I T B P, C I S F, S S B, దీంట్లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ ఇంకోటి హెడ్ కానిస్టేబుల్స్, ఈ రెండు ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ ఇక్కడ ఉంటుంది, ఇది చెక్ చేసుకోండి. ఇందులో మేల్ ఫీమేల్ ఉంది. మేల్ ఫీమేల్ అంటే రెండు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ ఫీమేల్ ఉంది కదా, అది ఓన్లీ ఫీమేల్కి మాత్రమే కేటాయిస్తారు, అది అబ్జర్వ్ చేసుకోండి. అన్ని డిపార్ట్మెంట్లు లైక్ సిఎస్ఎఫ్ చూడండి కదా, మంచి డిపార్ట్మెంట్ కదా, ఇక్కడ మేల్స్కి సపరేట్గా ఇచ్చాడు, ఫీమేల్కి సపరేట్గా ఇచ్చాడు. అంటే ఫీమేల్కి సపరేట్ పోస్టులు, మేల్కి సపరేట్ పోస్టులు అయితే జరుగుతుంది. కొన్ని డిపార్ట్మెంట్లు అయితే రెండు కలిపేసి ఇచ్చేసాడు, అంటే మేల్ అండ్ ఫీమేల్ రెండు కలిపేసి ఇచ్చేసాడు. తప్పకుండా టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ కూడా మరీ అంత హార్డ్గా అయితే ఉండదు. అయితే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఇప్పటి వరకు మనం ఏం తెలుసుకున్నాం, క్వాలిఫికేషను, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీరు దేనికి ఎలిజిబిలిటీ అనేది మీకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అసలు మీరు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది క్లియర్గా చూసుకుందాం. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి education qualification ten plus two అని చెప్పాను కదా, అది ఎప్పటికి ఉండాలంటే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు one eight two thousand twenty ఫోర్కి మీరు అప్పటికి ఇంటర్మీడియట్ పాస్ అయ్యిండి ఎయిటీన్ ఇయర్స్ దాటి, ఏజ్ ఏజ్ సంబంధించినటువంటి ఒకసారి చెక్ చేద్దాం చూడండి, ఎయిటీన్ ఇయర్స్ దాటాలి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిట్వీన్లో ఉండాలండి. చూడండి ఇక్కడ ఇచ్చాడు చాలా క్లియర్గా, ఇక్కడ ఏజ్ అనేది తప్పకుండా ఏ బిట్వీన్లో ఉండాలంటే ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిట్వీన్లో ఉండాలండి. ఇవ్వండి ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిట్వీన్. ఇది ఎవరికంటే జనరల్. అయితే మిగతా వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ రెగ్యులర్గా మనకి కాన్స్టిట్యూన్సీ రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా వెళ్తుంటారు. అంటే ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ త్రీ అంటే ట్వంటీ ఎయిట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి eighty eighteen to twenty five plus five అంటే థర్టీ వరకు. అలా మిగతా రిజర్వేషన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రిజర్వేషన్ రెగ్యులర్గా ఇచ్చిందే. దీంతో పాటుగా అబ్జర్వ్ చేయండి, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఒకసారి చాలా క్లియర్గా చూద్దాం. దీనికి క్వాలిఫికేషన్ అయితే టెన్ ప్లస్ టూ అండి, గుర్తుపెట్టేసుకోండి. రెండు పోస్టులకి ఒకటే క్వాలిఫికేషన్ ఉండడం కాబట్టి మీరు దేనికి అప్లై చేసుకుని చూసుకోండి. ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చారు కదా, candidate must have passed intermediate senior secondary school certificate ten plus two examination from recognised board of university equal to. అంటే ఇక్కడ ఏంటంటే టెన్ ప్లస్ టూ మీన్స్ చాలామంది ఇంటర్మీడియట్ అవ్వచ్చు, డిప్లొమా అవ్వచ్చు, లేదా కొన్ని I T I groups plus two groups ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుందని అర్థం. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూద్దాము. ఇంకా మిగతా డీటెయిల్ కొన్నప్పటికీ అసలు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది క్లియర్గా చూద్దాం. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ మనకి జనరల్గా ఇక్కడ జరుగుతుంది పీఈటీ, పిఎస్టీ జరుగుతుందండి. ఆఫ్టర్ that మిగతావి జరగబోతున్నాయి. చూడండి, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చాలా క్లియర్గా గమనించండి. The examination will be the examination will be consist of physical standard test. First మనకి పిఎస్టీ జరుగుతుందండి. పిఎస్టీ అంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్. అవి ఎలా ఉండాలి ఏంటో అనేది చూద్దాం. Next next physical efficiency test అండి. జనరల్గా మనకి ఎస్ఎస్సిజీలో ఫస్ట్ ఎగ్జామ్ అవుతుంది, ఎగ్జామ్ అయిన తర్వాత ఇవన్నీ అవుతాయి. కానీ ఈ ఇక్కడికి వచ్చేటప్పటికి ఫస్ట్ పిఎస్టీ అవుతుంది, physical standard test, next physical efficiency test అవుతుంది. ఆఫ్టర్ that ఈ రెండు ఎవరైతే క్వాలిఫై అవుతారో దీంట్లో ఎటువంటి మెరిట్ ఉండదండి. క్వాలిఫై అయిన వాళ్ళు నెక్స్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది మనకి ఆన్లైన్లో ఎగ్జామ్ జరగబోతుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఎక్కడ జరగబోతుందంటే మ్యాక్సిమం మీరు ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నారో ఆ డిస్ట్రిక్ట్ దగ్గరలో ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంటుంది. కానీ ఈ పిఎస్టీ పీఈటీ ఉంది కదా, దీనికి మాత్రం మీరు ఎగ్జామ్ ఎక్కడ మీకు టెస్ట్ చేస్తారంటే హైదరాబాద్ చంద్రయాన్ గుట్ట ఉంది కదా తెలంగాణలో, ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి అక్కడ ఈ పిఎస్టీ పీఈటీ అక్కడ జరుగుతుందండి.
సిబిటి ఎగ్జామ్ మాత్రం ఎవరైతే ఈ పిఎస్టీ పిఎస్టీ క్వాలిఫై అవుతారో రెండు క్వాలిఫై అయిన వాళ్ళకి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. అది ఆన్లైన్లో మీ సొంత జిల్లాలో మ్యాక్సిమం అంటే మీరు వైజాగ్ డిస్ట్రిక్ట్ అయితే వైజాగ్లోనో అట్లా దగ్గర దగ్గరలోనే టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఎవరైతే క్వాలిఫై అవుతారో నెక్స్ట్ స్కిల్ టెస్ట్ అండి. ఇక్కడ చూడండి, స్కిల్ టెస్ట్ అంటే ఏమనుకోగలరు? స్కిల్ టెస్ట్ అంటే ఎవరైతే స్టెనోగ్రాఫర్ ASI రాస్తారో వాళ్ళకి స్టెనో స్కిల్ టెస్ట్ ఉంటుందండి ఆఫ్టర్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. అలాగే రిమైనింగ్ పోస్ట్ ఉంది కదా క్లర్కల్, దానికి టైప్ ఉండాలండి. కంగారు పడకండి, టైప్ ఉందని చెప్పి ఇప్పుడు మాకు సర్టిఫికేట్స్ ఏం లేవు సార్ అని చెప్పి మీరు ఏం కంగారు పడకండి. టైప్ సర్టిఫికేట్స్ ఏమీ అవసరం లేదు. మీకు thirty five per మీ పర్ వర్డ్ అని ఉంటుంది కదా, ఆ స్పీడ్ ఉంటే చాలు. ఇప్పటికి కూడా మీకు టైప్ అంటే ఏంటో తెలియకపోయినా పర్వాలేదు, స్టిల్ మీరు అప్లై చేసిన తర్వాత నుంచి స్లోగా నేర్చుకున్న మీ ఎగ్జామ్ డేట్ తర్వాతకి ఈజీగా మరియు అయిపోతున్నారు. ఇక్కడ దీనికోసం మీరు ఎటువంటి కంగారు పడక్కర్లేదు. టైప్ తప్పకుండా ఉండాలి, ఇప్పుడు సర్టిఫికేట్ ఉండాలి అని అవసరం లేదు. మీరు ఆ స్కిల్ టెస్ట్ రోజుకి టైప్ చేయగలిగితే చాలు. నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఏం చెప్తున్నానంటే first phase physical standard test, next P E T, next computer based test, next skill test. చూడండి, స్కిల్ టెస్ట్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందండి. ఇది స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్. అయితే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ పిఎస్టీ ఉంది కదా, ఆ పిఎస్టీలో స్టాండర్డ్స్ అంటే హైట్ ఎంత అట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఈ హైట్కి వచ్చేటప్పటికి జనరల్గా ఎస్ఎస్సి జీడీ పోస్టులతో పోల్చుకుంటే చాలా తక్కువే ఉంది. అబ్జర్వ్ it, చాలా క్లియర్ గమనించండి. ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అలాగే ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్ అనేది డీటెయిల్గా ఇచ్చాడు. ఇక్కడ చూడండి, male candidate except those listed below, అంటే ఈ క్యాండిడేట్లు కాకుండా, ఈ క్యాండిడేట్లు అంటే లైక్ జమ్మూ కాశ్మీర్ కానీ అదర్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, ఏదైతే కాంప్లికేటెడ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో వాళ్ళకే కాకుండా మిగతా అందరికీ కూడా వన్ సిక్స్టీ ఫైవ్ హైట్ ఉండాలండి. Height one sixty five height ఉండాలి జనరల్ వాళ్ళకి. అలాగే అన్ఎక్స్పెక్టెడ్ ఇది ఇది ఎక్స్పెక్టెడ్ ఎలా ఉండాలి అంటే ఎక్స్పాండ్ చేసినప్పుడు ఎయిటీ టూ ఉండాలి, ఎక్స్పాండ్ చేయకుండా సెవెంటీ సెవెన్ అయితే ఉండాలి బ్రీతింగ్ అనేది. నెక్స్ట్ ఇదే ఇది ఎవరికంటే రిమైనింగ్ వాళ్ళకండి, ఇది మనకు అవసరం లేదు, జనరల్గా ఎవరికి ఇది అవసరం ఉండదు, మేఘాలయ అస్సాం అట్లాంటి వాళ్ళకి. అలాగే ఇక్కడ చూడండి, all male candidates belongs to scheduled tribe, ఎవరైతే ఎస్టీ వాళ్ళకి మాత్రం ఇది one sixty two point five. Next అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ కోసం చూద్దాం. జనరల్ ఫీమేల్ క్యాండిడేట్స్ అంటే మనకి ఎవరైతే ఉంటారో ఇది చూడండి, all female candidates except those listed below, అంటే ఇక్కడ ఏంటంటే ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరంటే అందరూ వస్తారండి, ఈ లిస్ట్లో ఇచ్చిన వాళ్ళు కాకుండా ఆ లిస్ట్లో మ్యాక్సిమం మన ఎవరు ఉంటారంటే అవన్నీ జమ్మూ కాశ్మీర్ ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి కదా వాళ్ళే ఉంటారు. వాళ్ళకి మాత్రం వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉందండి, వన్ ఫిఫ్టీ ఫైవ్. ఇది మేల్స్కి అండి, ఫీమేల్స్కి అయితే చూశారు కదా, ఇది ఫీమేల్స్కి, మేల్స్కి అయితే చూశారు కదా, ఫీమేల్కి వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే చాలు. అలాగే ఈ రెండు అవసరం లేదండి, గుర్తుపెట్టుకోండి. చెస్ట్ ఎక్స్పాండ్ అనేది అవసరం లేదు మే ఫీమేల్కి, మేల్కి అయితే ఉండాలి.
ఓకేనా? నెక్స్ట్ ఇవ్వండి. దీని తర్వాత నెక్స్ట్ మనకి ఇది అయిన తర్వాత పీఈటీ టెస్ట్ ఉంటుందండి. ఈ పీఈటీ చూడండి ఏంటనేది, ఫర్ మేల్ క్యాండిడేట్స్, ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి one point six race in six minute thirty సెకండ్స్లో ఫినిష్ చేయాల్సిన అవసరం ఉంది. అదే ఫీమేల్ క్యాండిడేట్కి eight hundred meter race in four minute forty five seconds. ఇది ఎవరెవరికంటే ASI అండ్ క్లర్కల్ రెండింటికి కూడా ఇదేనండి. పీఈటీ పిఎస్టీ సేమ్ ఉంటుంది, ఒకేలాగా మెజర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉండదు. అంటే ఇది పీఈటీ పిఎస్టీ అయిన తర్వాత మీకు చెప్పాను కదా ఎగ్జామినేషన్ అనేది ఏ ఎగ్జామినేషన్, రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది కదా, ఆ రిటర్న్ ఎగ్జామినేషన్ నెక్స్ట్ అవుతుందండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత అసలు రిటర్న్ ఎగ్జామినేషన్లో ఏముంటుంది అనేది చాలా క్లియర్గా చూడండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది దీంట్లో ఏంటంటే ఉంటుందంటే చూడండి, టోటల్గా మనకి twenty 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 five twenty are hundred marks, అలాగే five twenty are hundred marks. ఇది వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉంటుందండి. వన్ అవర్ ఫార్టీ మినిట్స్లో ఇది కంప్లీట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్పాడంటే హిందీ ఆర్ ఇంగ్లీష్ అని చెప్పాడంటే, అంటే ఇక్కడ మనం హిందీ అయినా చూజ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ అయినా చూజ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మన వాళ్ళు నార్త్ స్టూడెంట్స్ కాకుండా మన వాళ్ళు మ్యాక్సిమం ఇంగ్లీష్నే చూజ్ చేసుకోవడం జరుగుతుంది. అది ఎంతకుందంటే ట్వంటీ బై ట్వంటీ మార్క్స్ అండి ఇది. Next general intelligence. General intelligence అంటే ఏదో కొత్త సబ్జెక్ట్ అనుకోగలరు. రీజనింగ్ అండి, మనం చదివేది ఏదో రీజనింగ్ ట్వంటీ బై ట్వంటీ అంటే twenty bits twenty marks. And numerical aptitude, ఈ న్యూమరికల్ యాప్టిట్యూడ్ అంటే మరేం కొత్తగా ఆలోచించకండి, ఏదైతే మనకు అర్థమెటిక్ మ్యాథ్స్ టాపిక్స్ ఉన్నాయో అవన్నీ ట్వంటీ బై ట్వంటీ. ఈ ఎగ్జామినేషన్ ఎట్లా ఉంటుందంటే యాజ్ it is same మన ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందో సేమ్ ఎగ్జామ్లో ఉంటుంది. నెక్స్ట్ క్లరికల్ యాప్టిట్యూడ్, ఇది మీకు కొత్తగా కనిపించవచ్చు, కానీ నిజం చెప్పాలంటే ఈ సబ్జెక్టులో చదవకుండా ప్రిపేర్ అవ్వకుండా జస్ట్ త్రీ డేస్ ప్రాక్టీస్ చేసి ట్వంటీ బై ట్వంటీ మార్క్స్ తెచ్చుకునే ఛాన్స్ ఎక్కడ ఉందంటే క్లరికల్ యాప్టిట్యూడ్. ఇది చాలా సింపుల్ అండి. గతంలో బ్యాంక్ ఎగ్జామ్స్కి ఉండేది, ఇప్పుడు ఈ క్లరికల్ యాప్టిట్యూడ్ ఇస్తున్నాడు. చాలా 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 సింపుల్. దీనికోసం ప్రిపరేషన్ అవసరం లేదు. త్రీ టు ఫోర్ డేస్ గట్టిగా ప్రాక్టీస్ చేసి అయిపోతుంది. ఇంకేదైనా డౌట్ ఉంటే తర్వాత క్లరికల్ యాప్టిట్యూడ్ కోసం మాట్లాడడం ఎట్లా ఉంటుంది అనేది. Next last one computer knowledge. Computer knowledge అంటే ఏంటంటే ఇస్తాడో మీరు భయపడక్కర్లేదు. అట్లీస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ మీద మనకు ఐడియా ఉండాలి. అంటే ఇంటర్నెట్ అంటే ఏంటి, ఇంట్రానెట్ అంటే ఏంటి, ఇన్పుట్ అంటే ఏంటి, అవుట్పుట్ ఏంటి, అవుట్పుట్ డివైజెస్ ఏంటి, ఇన్పుట్ డివైజెస్ అంటే ఏంటి, నెక్స్ట్ ఈమెయిల్స్ ఎట్లా చేసుకోవాలి, బేసిక్ నాలెడ్జ్ కంప్యూటర్ సంబంధించిన హార్డ్వేర్ అండ్ సాఫ్ట్వేర్ సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇక్కడ అడగడం జరుగుతుంది. అది ట్వంటీ బై ట్వంటీ. ఎవరైతే ఇక్కడ చూసుకోండి, క్వశ్చన్ పేపర్ అనేది కంప్లీట్గా ఇంగ్లీష్ are హిందీలో ఉంటుంది. మనమైతే ఇంగ్లీష్లో చూస్ చూస్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్లస్ పాయింట్, నెగిటివ్ మార్కింగ్ అనేది ఎగ్జామినేషన్లో లేదండి. ఎక్కడ వాడు ఇన్ఫర్మేషన్ చేయలేదు, నెగిటివ్ మార్క్ లేదు కాబట్టి హ్యాపీగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు, ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చండి. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత లాస్ట్లో మీకు స్కిల్ టెస్ట్ ఉంటుందని చెప్పాను కదా, స్కిల్ టెస్ట్ ఇద్దరికీ ఉంటుంది. ఎవరైతే మన చూడండి, ఇది సిలబస్ అండి. Numerical aptitude, correct clerical aptitude and computer knowledge సంబంధించినటువంటి సిలబస్ ఇది. నెక్స్ట్ చూడండి, స్కిల్ టెస్ట్. స్కిల్ టెస్ట్ ఇదేనండి. స్కిల్ టెస్ట్ ఏముంటుందంటే ten minutes at the rate of eighty words per minute. Per మినిట్కి eighty words కొట్టాలండి. ఎవరంటే ASI ప్రిపేర్ అవుతున్నారు, ASI ప్రిపేర్ అవుతున్నారు అంటే స్టెనో. ఇది స్టెనో వస్తే అప్లై చేయండి, మిగతా వద్దు. దీనికి మాత్రం మీరు అందరూ అప్లై చేసుకోవచ్చు. English typing with minimum speed, minimum speed thirty five W P M, అంటే పర్ మినిట్ మనకి థర్టీ ఫైవ్ వర్డ్స్ ఇది మీరు టైప్ చేసి ఉండాలి. ఒకవేళ దీనికి సర్టిఫికేట్ ఏమీ అవసరం లేదండి, మీకు ఇప్పటికి టైప్ వస్తే ఓకే. ఒకవేళ ఇప్పటికి టైప్ రాకపోయినా ఎప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసినా, స్టిల్ ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేసినా ఖచ్చితంగా ఆ రోజుకి ఈజీగా అందుకోవచ్చు. టైం అయితే చాలా ఉంది. ఇప్పటి వరకు మీ కంప్యూ ఈ స్కిల్ టెస్ట్ అనేది దీనికోసం మీరు భయపడనక్కర్లేదు. కంప్లీట్గా నోటిఫికేషన్ ఇంకేమైనా డౌట్ ఉంటే చూడండి, మన టెలిగ్రామ్ గ్రూప్లో నేను పోస్ట్ చేశాను. అలాగే మ్యాథ్స్ క్లాసెస్ ఇంకేమైనా మీకు ఈజీగా కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోస్ పెట్టాను, చూడండి. చాలా ఈజీ వేలో మ్యాథ్స్ నేర్చుకోవచ్చు. చాలామంది భయపడుతుంటారు. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అబ్జర్వ్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దాన్ని చూసి నేను నెక్స్ట్ వీడియోలో చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ప్రతి ఒక్కరు అప్లై చేయడానికి అయితే ప్రయత్నించండి. బాయ్.